నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు కూడా మనం లైవ్ని విజిట్ చేసాము. సో ప్లీజ్ లైవ్ని అందరూ విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. అండ్ ఈ లైవ్స్లో మీరు అన్ని మొక్కల్ని చూడొచ్చు, ఎలా గ్రోత్ అవుతున్నాయి, ఎలా ఉన్నాయి అనేసి. సో లైవ్ స్టార్ట్ చేసేసుకున్నాము, మీరు కూడా విజిట్ చేయండి. ఈరోజు లైవ్లో మన మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ప్రాసెస్ చూసుకుందాము. అలాగే కొన్ని ఫ్లేవర్స్ అనేవి వచ్చాయి, వాటిని కూడా మనం చూసుకుందాము. సో లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని లైక్ చేయండి. చాలామంది విజిట్ చేశారు, బట్ ఇప్పటి వరకు ఎవరు లైక్ చేయలేదు. సో ప్లీజ్ లైక్ చేయండి. ఈ మొక్కలన్నీ కూడా ఎలా ఉన్నాయి, ఎస్పెషల్లీ మనకి ఫ్లేవర్స్ అనే కాదు, మొక్కలు ఎదిగే ప్రాసెస్ కూడా మనం చూడాలి. అంటే బుషీనెస్ కానివ్వండి, గ్రీనరీ కానివ్వండి, పెస్ట్ లేకుండా ఉండడం కానివ్వండి, అదంతా మనం కంపల్సరీగా చూసుకోవాలి. సో ఆ ఆ ప్రాసెస్ కూడా మనము ఈ లైవ్లో అనేది మన మొక్కల మధ్య చూసుకోవచ్చు, సరేనా? సో మనము నిన్న ఫర్టిలైజర్ అనేది ఇవ్వడం జరిగింది లైవ్లోనే. ఆ లైవ్ ఆ ఫర్టిలైజర్కి వచ్చిన వేస్టేజెస్ అనేది మీరు చూడొచ్చు. చూసారా, పూర్తిగా ఎండిపోవడం జరిగింది. అండ్ టూ డేస్కి మనకి సాయిల్ భాగంలో మిక్స్ అయిపోవడం కూడా జరుగుతుంది. ఇలా వేస్టేజెస్ని మనం వేస్ట్ చేయకుండా మన మొక్కల భాగంలో ఇచ్చినట్లయితే మొక్కలు హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. ఓకేనా? సో ఫ్లేవర్స్ని చూడండి, చాలా చాలా బ్రైట్ కలర్స్ అండ్ చాలా హెల్దీగా పెద్ద సైజులో ఉన్నాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫ్యూ ఫ్యూ మినిట్స్ అనేవి మనము లైవ్ చేసుకుందాము, తర్వాత క్లోజ్ చేసుకుందాం క్లోజ్ చేసుకుంటాము. ఎందుకంటే అంటే మన మొక్కలు ఎలా ఉన్నాయి ఏంటి ప్రాసెస్ చూపించడానికి ఈరోజు లైవ్ అనేది పెట్టడం జరిగింది. సో లైవ్ కంటిన్యూటీ వస్తుంది, ప్లస్ మొక్కల గురించి పూర్తి అప్డేట్ అనేది మీకు రావడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ ఆ రెడ్ కలర్ ఫ్లవర్స్ చూసేశారు కదా, ఒకసారి దగ్గర నుంచి కూడా చూడండి.
సో నెక్స్ట్ ఇక్కడ ఇవి కూడా. తర్వాత ఎల్లో కలర్. అండ్ రెగ్యులర్గా ఫ్లవర్స్ అనేవి రావాలి. ఫ్లవర్స్ అనే కాదు, అంటే మనం ఓన్లీ ఫ్లవర్స్ గురించే చెప్తున్నాం కాబట్టి, అంటే ఫ్రూట్స్ అవన్నీ కూడా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్ల రావడం జరుగుతుంది. సో మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ ఎలా రెగ్యులర్గా వర్క్ అవుతున్నాయి, రెగ్యులర్గా ఫ్లవర్స్ ఎలా వస్తున్నాయి అనేది మీరు ఈ లైవ్లో చూస్తున్నారు. పర్టిక్యులర్గా మనం ఇచ్చిన కిచెన్ వేస్టేజెస్ ఏదైతే ఉన్నాయో అవి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, అంటే ప్రాబ్లం అంటే కొన్ని కీటకాలని స్ప్రెడ్ చేయకుండా హెల్దీగా సో మొగ్గలు కూడా రావడం జరుగుతుంది. ఇదిగోండి చూడొచ్చు. సో ఈ స్టేజ్ ఆఫ్ మొగ్గల నుంచి చూస్తున్నారా? సో అన్నీ కూడా మొగ్గలు ఫుల్గా స్టార్ట్ అయిపోయాయి అండ్ తొందరగా స్టార్ట్ అవ్వడం జరిగాయి. అవి మళ్ళీ పెద్ద సైజులో కూడా రావడం జరుగుతున్నాయి. అండ్ సో కొంచెం నెట్ ప్రా సో కొంచెం నెట్ ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. అది మాటి మాటికి లైవ్ ఆగిపోవడం జరుగుతుంది. బట్ నెట్ అనేది కరెక్ట్గానే ఉంది, బట్ ఎందుకు ప్రాబ్లం క్రియేట్ అవుతుందో తెలియట్లేదు. సో లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రీసెంట్గా మన వీడియోస్ అనేవి కొన్ని అప్లోడ్ అయ్యాయి. సో అవి మన మొక్కలని ఎంత హెల్దీగా గ్రోత్ చేయగలుగుతాయి అనేది మీరు వాటి రిజల్ట్ ఇప్పుడు లైవ్లో చూస్తున్నారు. అదేవిధంగా మనం వీడియోస్ పోస్ట్ చేస్తున్న వాటిల్లో కూడా మీరు చూడడం జరుగుతుంది. అవే మొక్కలు ఎంత హెల్దీగా గ్రోత్ అవుతున్నాయి అనేది చాలా ఇంపార్టెంట్. మనము కొన్ని మొక్కల్ని కొన్ని సంవత్సరాలైనా కానివ్వండి అంతే హెల్దీగా గ్రోత్ చేసుకోవాలి అంటే ఇలాంటి టైప్ ఆఫ్ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫర్టిలైజర్స్ని ఎప్పుడూ మిస్ అవ్వద్దు. ప్లస్ ఎన్పీకే ఫర్టిలైజర్స్ అస్సలు మిస్ అవ్వద్దు. సో మనకి first live comment Jyothi Tirupati Jyothi Tiru Tiruparaneni Tripuraneni sorry Jyothi Tripuraneni గారు హాయ్ హాయ్ అండి. సో లైవ్ని విజిట్ చేశారు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో, ఎన్‌పీకే అంటే మీ అందరికీ తెలుసు. ఎన్‌పీకే ఆహ్, మనకి రెగ్యులర్‌గా యూజ్ చేసేసుకునే పదార్థాలలో అంటే లైక్ రైస్ కడిగిన వాటర్‌లో ఉండడం జరుగుతది. చాలామంది ఇప్పటికీ కూడా కామెంట్ చేయడం జరుగుతుంది. ఎన్‌పీకే అంటే ఏంటి? ఎన్‌పీకే అసలు ఎక్కడ ఉంటది అనేసి. ఎన్‌పీకే మన మొక్కలకి మెయిన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్‌పీకే లేకుండా మన మొక్కలనేవి గ్రోత్ అవ్వలేవు. ఓకేనా? సో, నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం అనేవి ఆహ్, మన మొక్కల ఎదుగుదలకి చాలా మంచిగా వర్క్ అవుతాయి. అవి మోస్ట్‌లీ మనం ఏమైతే ఆహ్, రిపోర్టింగ్ చేసేటప్పుడు సాయిల్ మిక్సింగ్ ప్రిపేర్ చేస్తామో అందులో ఉండడం జరుగుతది. అండ్ రెగ్యులర్‌గా మనం ఏమైతే రైస్ వాటర్, ఆహ్, కందిపప్పు వాటర్, చిరుధాన్యాలు కడిగిన వాటర్ అంటే మనం మెయిన్ మోటివ్ చాలా తక్కువ చీప్‌లో ఆహ్, ఎక్కువ గ్రోత్‌ని తీసేసుకోవాలి అనేది ఛానల్ స్టార్టింగ్ నుంచి కూడా నేను మీకు ఇదే షేర్ చేయడం జరుగుతుంది. సో, అది మాత్రం మీరు మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? సో, మనకి నెక్స్ట్ కమెంట్ వచ్చేసి సుదేష్ణ రెడ్డి గారు. హాయ్ అక్క, రోజ్ ప్లాంట్ ఫ్లవర్స్ అన్నీ హార్వెస్ట్ చేశాక లీవ్స్ అన్నీ ప్రూన్ చేశాను. అయితే ఇప్పుడు లీవ్స్ ఎక్కువ రావడం లేదు. కొన్ని వచ్చాయి. లీవ్స్ బర్న్ అవుతుంది. ఏం చేయాలి చెప్పండి. ఓకే. సో, మనకి సో, లైవ్ అనేది మధ్య మధ్యలో మిస్ అవుతుంది. బట్ ప్రాబ్లమ్ ఏంటో అర్థం కావట్లేదు. పద్దాకలు రీకనెక్ట్ అవుతుంది. మీకైతే కరెక్ట్‌గా లైవ్ వస్తుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఓకేనా? సో, వాటికి కొన్ని ఫర్టిలైజర్స్ అనేవి తగ్గడం జరుగుతాయి. ప్లస్ అది బర్న్ అవ్వడం కూడా వన్ టైప్ ఆఫ్ పెస్ట్‌లా కూడా మనము చెప్పుకోవచ్చు. అంటే నాకు ఇన్- చెప్పడానికి ఇన్‌స్టెంట్‌గా రావడం లేదు. సో, అది ఎలా అంటే ఆ లీవ్స్ అన్నిటిని కూడా బర్న్ అవుతున్న లీవ్స్ అన్నిటిని కూడా తీసేసేయండి. ఆహ్, జస్ట్ ఇంత ఆహ్, మీరు కట్ చేయండి. పిన్ ఆహ్, ఏమంటారు స్టెమ్ కటింగ్ అనేది చాలా కొద్దిగా కట్ చేయండి. రెగ్యులర్ వాటరింగ్ అనేది కంటిన్యూ చేయండి. బర్నింగ్ ప్రాసెస్ ఎక్కడైతది అంటే వాటరింగ్ ఆహ్, సాయిల్ భాగంలో వాటరింగ్ ఎక్కువైనా కానివ్వండి, బర్నింగ్ ప్రాసెస్ ఎక్కువ అవ్వడం జరుగుతది. అలా లా- అలా లేకుండా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కరెక్ట్‌గా వర్క్ అయ్యేటట్టు చూడండి. మా ఎస్పెషల్లీ మనకి గులాబీ పువ్వులు కాబట్టి మీరు వచ్చేసి ఆహ్, కాఫీ పౌడర్ ఫర్టిలైజర్ అనేది ఇవ్వండి. త్రీ డేస్‌కి ఒకసారి. ప్లస్ పొటాటో పీల్ ఫర్టిలైజర్ లేదా పొటాటో పీల్స్‌ని పౌడర్ చేసేసి కూడా ఇచ్చేసేయొచ్చు. ఓకేనా? సో, ఈ టూ ఫర్టిలైజర్స్ కంటిన్యూ చేయండి. రెగ్యులర్‌గా రైస్ కడిగిన వాటర్ కంటిన్యూ చేయండి. తప్పకుండా రిజల్ట్ వస్తాయి. సో, నెక్స్ట్ వచ్చేసి మనకి గులాబీ పువ్వుల గురించి టాపిక్ వచ్చింది కాబట్టి నేను గులాబీ పువ్వుల్ని ప్రూనింగ్ చేసి, అంటే గులాబీ చెట్టుని ప్రూనింగ్ చేసిన తర్వాత ఎలా ఉంది అనేది ఒక్కసారి చూపిస్తాను ఈ లైవ్లో. జస్ట్ ఒక లుక్ వేయండి చాలు. మనం అక్కడ మందారం పువ్వుల గురించి మాట్లాడుకోవాల్సింది చాలా ఉంది. సో ఇదిగోండి, ఇది ప్రూనింగ్ చేసిన ప్రాసెస్ టోటల్గా లైవ్లో అనేది చూపి తీయడం కుదరలేదు. బట్ ప్రూనింగ్ చేసిన తర్వాత నేను వాటరింగ్ చెప్పాను కదా, వాటరింగ్ షవర్ అనేసి. సో ఇక్కడ చూస్తున్నారా, కనిపిస్తుందా మీకు? లీవ్స్ ఎంత పెద్దగా. సో మళ్ళీ మళ్ళీ రీకనెక్ట్ జర